హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం యాదగిరిగుట్ట సమీపంలోని భువనగిరి దగ్గర మానేపల్లి హిల్స్లో వెలిసిన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి విశేషాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇది స్వర్ణగిరి వెంకటేశ్వర ఆలయం ప్రారంభం హైదరాబాద్ ఉప్పల్ నుండి స్వర్ణగిరికి 39 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మన ఉప్పల్లో స్టార్ట్ అయితే 39 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైవేకి కుడివైపున ఉంది.
గోవిందా
ఈ ఆలయం అద్భుతమైన నిర్మాణ శైలితో అద్భుతంగా ఉంది.
గోవిందా గట్టిగా తన్వి.
స్టార్టింగ్ ఈ విధంగా తిరుపతి మోడల్లో శ్రీవారి పాదాలతో ప్రారంభమై దశావతారాలను మనకు పరిచయం చేస్తూ అద్భుతమైన కళాఖండాలుగా దశావతారాలు స్వామివార్లు మలిసిన తీరు, వరాహ అవతారం, మత్స్యావతారం, కూర్మావతారం, కృష్ణావతారం, బలరామ అవతారం, ఈ అవతారాలన్నీ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రూపంలో కూడా అద్వితీయమైన అనుభూతిని కలిగిస్తూ మన మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ సుందర దృశ్యాలు మనల్ని ముగ్ధ మోహితులు చేస్తాయి. చాలా అద్భుతమైన కళాఖండాలుగా ఆ శిల్పులకు ఈ పాలరాతితో నిర్మించబడిన ఈ దివ్య స్వరూపాలను చూస్తే మనసు పులకించిపోతుంది. ఆధ్యాత్మిక ఆనందంతో పాటు అపురూప శిలా సౌందర్యంతో పాటు దారి పొడుగునా గోవిందనామాలు జపిస్తూ మన ప్రయాణానికి బడలిక లేకుండా అద్భుతమైన కృష్ణస్వామి వారి శిల్పాన్ని దర్శిస్తే, స్వామివారిని దర్శిస్తే మనసు పులకించిపోతుంది. అదేవిధంగా కల్కి అవతారంతో ఈ మెట్ల దారి పూర్తవుతుంది. ఆలయం సమీపానికి మనం చేరుతాం. ఆలయంలో అనేక విశేషాలు ఉన్నాయి. ఇదే స్వర్ణగిరి దేవస్థానం. మొదట ఈ మార్గంలో ఇలా వచ్చినప్పుడు తాగునీటి సదుపాయం కూడా ఇక్కడ ఉంది. మొదటగా ఈ కుడివైపున కనిపిస్తున్నటువంటి గణేశుని దర్శించుకొని తదుపరి మనం స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ అర్చనకి 100 రూపాయల టికెట్, స్పెషల్ దర్శనం 50 రూపాయల టికెట్ ఉంది. సర్వదర్శనం కూడా ఉంది. అయితే సెలవు దినాల్లో రష్ ఉన్నప్పటికీ సామాన్యమైన దినాల్లో మాత్రం దర్శనం చాలా బాగా జరుగుతుంది. ఈ దేవాలయంలో అనేక విశేషాలు ఉన్నాయి. గరుత్మంతుల వారి మండపం చూడండి. ఈ ఆలయంతో పాటు ఆలయం చుట్టుపక్కల ఈ మామిడి తోట చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఈ నిర్మాణాలు మొత్తం అక్కడే జరగడం వల్ల ఈ రాయితీని కొయ్యడం వల్ల వచ్చిన ధూళి వల్ల మామిడి తోట అలా కనిపిస్తున్నప్పటికీ చాలా అద్భుతంగా నిర్మాణం జరిగింది. ఇది గరుడ స్తంభం, బయట ఉన్నటువంటి గరుడ స్తంభం.
ఇప్పుడు మనం సర్వదర్శనం చేసుకున్న ప్రత్యేక దర్శనం చేయని పాటు విరాళాలు ఇచ్చే వాళ్ళకి, దాతలకి 1000 రూపాయలకు మించి విరాళం ఇచ్చిన వారికి నలుగురికి ప్రత్యేక దర్శనం కూడా అవకాశం ఉంది ఇక్కడ. అంతేకాకుండా ఇది అన్ని పుణ్యక్షేత్రాల్లో కల్లా ప్రత్యేకంగా కనిపిస్తుంది. సిటీకి దగ్గర ఆహ్లాదకరం నిర్మాణం. ఇది స్వామివారి ఊరేగింపుకు ఉపయోగించే రథం అద్భుతంగా నిర్మించబడింది. అంతేకాకుండా ఇక్కడ మన కాటేజీలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. కార్యసిద్ధి హనుమాన్ 120 అడుగుల హనుమాన్ మండపం. ఇందులో స్వామివారు 40 అడుగుల ఎత్తుతో, మండపం మొత్తం 120 అడుగుల ఎత్తుతో ఉన్న అద్భుతమైన శిల్ప సౌందర్యంతో స్వామివారిని అసలు రూపం దర్శించడం మహద్భాగ్యంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి జయగంట మండపం 1500 కేజీల బ్రాంజ్తో చేయబడిన ఈ గంట ధ్వని అసలు మనం దేవాలయంలో ఎక్కడున్నా ధ్వనిస్తుంది, ప్రతిధ్వనిస్తుంది. ఆ మండపంలో సేపు మనకి ప్రతిధ్వనులు, వైబ్రేషన్స్ అన్నీ క్లియర్గా తెలుస్తాయి. కాకపోతే ఈ మండపంకి వచ్చేసరికల్లా జనాలు ఒకరికొకరు ఈ జయధ్వని గంటను మోగించాలని ఒకరు కొడుతుంటే ఒకరు పీతల కథ గుర్తొచ్చింది నాకు ఇక్కడ. ఒక పీత పైకి ఎక్కుతుంటే ఇంకొకరు కింద ఒకరు గంట కొడుతుంటే ఇంకొక గంట మోగిస్తున్నట్టు అనిపించింది.
రే చేతులు కొట్టుకుంటారా?
అది ఎప్పుడు కొంత ఆలోచన సరే కొంత మారుతుంది, బాగుంటుంది అనిపిస్తుంది. అది ఒక ఫన్నీగా కొంచెం సరదాగా అనిపించింది. కానీ చుట్టూ వాతావరణం చాలా సిటీకి దూరంగా ఉండడం వలన చుట్టూ కూడా చాలా అద్భుతమైన రూపం కనిపిస్తుంది. ఇప్పుడు మనం జలనారాయణ స్వామి మండపంలోకి ప్రవేశిస్తాం. ఈ గంట జయగంట మండపం నుంచి జలనారాయణ స్వామి.
అందుకే 3 రోజులు
అంతేకాకుండా ఈ విశేషం ఏంటంటే ఆలయం లోపల విశేషాలు. ఇప్పుడు ఆలయం ఇక్కడ చూస్తే స్వామివారి అర్చనకు కావాల్సిన తులసీమాలకు కావాల్సిన తులసీమాలలు ఇక్కడే పండించుకొని సొంతంగా పండించుకుంటే పవిత్రంగా ఉపయోగించే అవకాశం ఉంది. అదేవిధంగా గోసేవకు నిర్మాణం జరుగుతుంది. ఇంకా కొన్ని గోవులు మాత్రం ఉన్నాయి. గోసేవ మండపం కూడా నిర్మించడం జరిగింది. ఇదిగోండి గోసేవ మండపం, ఇంకా ఓపెనింగ్ కాలేదు. ఇంకా అన్నదాన సత్రం, గోశాల కూడా పూర్తి స్థాయిలో నిర్మాణంలోకి రాలేదు, నిర్మాణం అవుతున్నాయి. వీటితో పాటు ఈ విశేషాలతో పాటు అన్నిటికంటే అద్భుతమైనది జలనారాయణ స్వామి. ఇక్కడున్న జలనారాయణ స్వామి టెంపుల్తో పాటు లోపల దేవాలయంలోని అత్యంత ఉత్కృష్టమైన విషయాలు ఏంటంటే స్వామివారు 12 అడుగుల స్వామివారి రూపం, దాంతోపాటు ఆండాలమ్మవారు, పద్మావతి అమ్మవారిల దివ్య స్వరూపాలు, అంతేకాకుండా అద్దాల మండపం ఇంకా అద్భుతంగా ఉంది. దాన్ని మనం వెళ్ళి దర్శించాలి. కెమెరాలు ఎలా లేదు కాబట్టి మనం మీకు ఏం చూపించలేకపోతున్నాం. ఇదిగో జలనారాయణ స్వామి అద్భుత రూపం, అసలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది 2 అంతస్తుల్లో ఉంది. పైనుండి మనం చూస్తే ఈ విధంగా స్వామివారు దర్శనమిస్తారు మనకి. చుట్టూ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇది పక్క నుండి తీసినప్పుడు వ్యూ ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. దీపారాధనల కోసం నిర్మించినట్టుంది ఇది అనిపిస్తుంది నాకు. అదేవిధంగా అసలు దేవాలయం ఉన్నంతసేపు మనకి ఓ పక్క ఘంటధ్వని, ఆ తర్వాత నమో నారాయణ అంటూ స్వామివారి మంత్రధ్వని కూడా మనల్ని చాలా ఆనందపరుస్తుంది. ఇంత వేసవిలో కూడా కూల్గా అనిపించింది, చాలా ప్రశాంతంగా. సిటీకి దగ్గరలో ఉన్నప్పటికీ ఒకరోజు ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా కూడా కొంచెం ఆనందాన్ని కలిగించింది. నరసింహస్వామివారి దివ్య స్వరూపాన్ని చూసిన తర్వాత ఇంకా అద్భుతంగా అనిపించింది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం దగ్గరలో ఉన్న యాదగిరిగుట్టను దర్శించుకోవచ్చు. ఇక్కడి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో యాదగిరిగుట్ట, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని మనం దర్శించవచ్చు. ఇది రోడ్డు పక్కనే ఉండడం వల్ల అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది టూరిస్ట్ పరంగా ఖచ్చితంగా ఇది ఫ్యూచర్లో అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఇందులో కమర్షియల్గా ఏమొచ్చినాయంటే ఇగో ఇట్లాంటి రోలర్స్ వచ్చినాయి, షూటింగ్లు స్టార్ట్ అయినాయి. అంతేకాకుండా ప్రసాదం ఇద్దరకు ఒకరికి 2 లడ్డూలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ప్రసాదాన్ని కావాలంటే లైన్లు, అది కూడా ఇంకా ఆర్గనైజేషన్ పూర్తి స్థాయిలో రాలేదు, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఆనందకరంగా మనం స్వామివారిని దర్శించుకొని మన ప్రయాణాన్ని చాలా సంతృప్తికరంగా ముగించుకొని తిరిగి ప్రయాణం అయ్యాం. ఇది తిరిగి ప్రయాణ మార్గం కూడా డెవలప్ అవుతుంది. రోడ్లు సరిగా మనం హైవే నుండి దేవాలయంకి వస్తున్న రోడ్లు కొంచెం మట్టి రోడ్లు, దుమ్ము రోడ్లు ఉన్నాయి. అవి కొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుండి. ఇటువైపు అయితే డెవలప్ అవుతూ ఉంది ప్రస్తుతం. రెండు వైపులు కూడా, 4 వైపులు కూడా మార్గాలు ఉన్నాయి. మేము ఫినిష్ చేసుకొని వచ్చి పిల్ల ఆకలితో ఉన్నాం కాబట్టి ఎప్పటికే ప్లాన్ చేసుకుని వెళ్ళిన పులిహోరని ఓ మంచి చిక్కటి నీడలోని చక్కని చింత చెట్టు కింద కూర్చొని ఆరగించి ఆస్వాదిస్తాను. ఈ విధంగా మా సక్సెస్ఫుల్ టూర్ పూర్తయింది. ఇది తిన్న తర్వాత కూల్ అవ్వాలి కదా, మా పిల్లలు ఇంకా ఉంటారా, ఐస్ క్రీమ్ అని పిలిపించుకొని ఐస్ క్రీమ్ కొనుక్కొచ్చుకొని తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటా ఆధ్యాత్మిక ఆనందాన్ని, మానసిక ఆనందాన్ని, అన్ని రకాలుగా సంతృప్తిని పొందిన టూర్గా ఫీల్ అవుతున్నాం మేము. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.